చంద్రబాబు తీర్పు ఎప్పుడు రావచ్చు? ప్రభుత్వ న్యాయవాది ఎందుకు వాదనలు సాగదీశారు? తీర్పును రిజర్వ్ చేసిన కోర్టు ఎప్పుడు ఉత్తర్వులిస్తుంది? చంద్రబాబుకు కోర్టు మధ్యంతర బెయిల్ ఎందుకు ఇవ్వలేదు? త్వరలో రానున్న తీర్పు ఎలా ఉండబోతోంది అనే దానిపై tdp శ్రేణుల్లో, తెలుగు ప్రజల్లో సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ క్రమంలో పలువురు న్యాయ నిపుణులు, కొందరు రాజకీయ విశ్లేషకులు తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. మంగళవారం నాడు జరిగిన విచారణలో చంద్రబాబు తరఫున హరీష్ సాల్వే అద్భుతమైన వాదనలు వినిపించారనే మాటలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఆయన ఉదహరించిన పలు కేసులు వాదనల గురించి ఇప్పుడు tdp శ్రేణుల్లో, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయితే ఖచ్చితంగా చంద్రబాబుకు అంతా మంచే జరుగుతుందని tdp శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. నాడు స్కిల్ తో పాటు ఫైబర్ నెట్ కేసులపై కూడా విచారణ వాయిదా వేశారు. వాస్తవానికి మంగళవారం తీర్పు వస్తుందని, అది కీలకమవుతుందని, అది చరిత్రలో నిలిచిపోయే తీర్పని కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ తర్వాత tdp జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ చెప్పిన విషయం తెలిసిందే. దీంతో ఆ తీర్పు ఎలా ఉంటుందా అని తెలుగుదేశం శ్రేణులు, ప్రజలు టీవీలకు అతుక్కుపోయి చూస్తుండిపోయారు. కానీ విచారణ వాయిదా అనే వార్తలతో కాస్త అసంతృప్తికి లోనయ్యారు. మరోవైపు ఈ విచారణపై tdp నేతలు, వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణంరాజు స్పందించారు. చంద్రబాబు కేసులో ఇరు వర్గాల వాదనలు పూర్తయ్యాయి. ముకుల్ వాదనలు మళ్లీ కొనసాగించారు. విషయం లేదు, లిఖితపూర్వకంగా వాదనలు కూడా శుక్రవారం ఇస్తామన్నారు. 40 రోజుల నుంచి బాబు జైల్లో ఉన్నారని కూడా సాల్వే చెప్పారు. 17A వర్తించకపోతే ఇతర సెక్షన్లు కూడా ఉన్నాయని ముకుల్ అన్నారు. హైకోర్టులో చంద్రబాబు బెయిల్ పిటిషన్ ఉంది. దీన్ని సాకుగా చూపి మరికొంత ఆలస్యం అవ్వచ్చు. కేసులో విషయం లేకపోయినా సమయాన్ని పొడిగించారు. జడ్జిమెంట్ ఎప్పుడు వస్తుందో మన చేతుల్లో లేదు. మధ్యంతర బెయిల్ అడగడం తప్ప ఏమీ చేయలేము. ఎప్పుడైనా తీర్పు చంద్రబాబుకు అనుకూలంగానే వస్తుంది. సాల్వే అద్భుతంగా వాదించారనడంలో ఎలాంటి సందేహమూ లేదు. తీర్పు రావడం ఖాయమని ఎంపీ రఘురామకృష్ణంరాజు చెప్పుకొచ్చారు. సుప్రీం తీర్పుపై మాత్రం సర్వత్రా ఆసక్తి నెలకొంది. అంతకు మించి tdp శ్రేణుల్లో టెన్షన్ అయితే కనిపిస్తోంది. అయితే తప్పకుండా చంద్రబాబుకు న్యాయమే జరుగుతుందని tdp నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. శుక్రవారం ఏం జరుగుతుందో, తుది తీర్పు ఎప్పుడు వస్తుందో ఏంటో చూడాలి మరి.